Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొద్దున్నే అయితే లంచ్ బాక్స్లోకి ఈరోజు ఫ్రైడే లంచ్ బాక్స్లోకి తోటకూర పులుసు చేస్తున్నాను. పులుసు అంటే పలచగా కాదు, దగ్గరికి కూరలాగా. మా అబ్బాయి అయితే ఫాస్టింగ్ ఆఫ్టర్నూన్ తింటాడు, దోశలు వేస్తాను వాడికి. మా అమ్మాయి అయితే రైస్ పట్టుకెళ్తుంది. ఇప్పుడైతే తోటకూర కట్ చేసేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చేసి వెళ్ళారు మా హస్బెండ్. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను, కొంచెం పసుపు కొద్దిగా సాల్ట్ వేసాను. ఇవి మగ్గాక టమాటాలు వేస్తాను. టమాటాలు మగ్గాక ఈ తోటకూర కడిగేసి పెట్టారు కదా, అది అయితే వేస్తాను. ఏంటంటే కొంచెం లెగిసింది మా అమ్మాయి, కొంచెం ఫేవరిష్గా ఉన్నది అని అంటుంది. వెళ్ళొద్దులే ఇంట్లో చేసుకో అంటే వెళ్తానని కూర్చుందన్నమాట. ఇంకా పిల్లలకి బాగోపోయినా ఇంట్లో ఎవరికి ఎలా ఉన్నా ఏం అసలు టెన్షన్ టెన్షన్గా ఉన్నట్టు ఉంటుంది. అసలు నిన్నటి నుంచి నా మనసు అసలు ఏం బాగాలేదు. అదే చెప్ ఒక పాస్టర్ గారు చనిపోయారు కదా, పాస్టర్ ప్రవీణ్ పడ పగడాల ఎవరో ఆయన. నిన్నటి నుంచి ఆ వీడియో చూస్తే అబ్బా ఒక రకంగా బాధగా ఉంది. అసలు మనసు అసలు ఏం బాగాలేదు అసలు. అది మాట కిన్నెర. మా అమ్మాయి అయితే వెళ్ళొద్దంటే వెళ్తానంటుంది. కాఫీ తాగుతానమ్మా, కొంచెం కాఫీ పెట్టండి. సరే అంతలోకి కర్రీ అవుతూ ఉంటుంది, దానికి కొంచెం కాఫీ కలుపుదాము అని. ఇంకా మా అబ్బాయి కూడా ఫాస్టింగ్ కదా, వాడు కూడా కొంచెం కాఫీ తాగుతాడని వాళ్ళిద్దరికీ కాఫీ కలుపుదామని అనుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు అయితే మగ్గిపోయినాయి. టమాటాలు మగ్గిపోయాక ఈ క్లీన్ చేసిన తోటకూర అంతా వేసేసాను. ఇవి కొంచెం బాగా మగ్గితే ఆ తర్వాత ఇందులో వేయవలసిన వేయచ్చు. ఇది మూత పెట్టాను, ఇది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల కాఫీ కలిపేస్తాను. ఏంటంటే కొంచెం కాఫీ తాగేసి వెళ్తాను స్నానంకి అన్నది, ఇంకా అందుకని చెప్పేసి కాఫీ కలుపుతాను అనమాట వాళ్ళిద్దరికీ. అది నిన్నటి నుంచి ఎలా డల్గా ఉంది అసలు. ఈరోజు మార్నింగ్ లేచినోడికైతే నిన్నంతా అదే ఆలోచనలతో పడుకున్నానేమో, నైట్ అసలు నిద్ర పట్టలేదు. దీనికి తెల్లవారుజాము నుంచే కొంచెం జ్వరంగా ఉన్నదంట, కానీ నాకు చెప్పలేదు, ఉదయం చెప్తుంది అన్నమాట. నాకైతే అసలు నిద్ర పట్టలేదు, ఏంటో అలాగా. ఆ వీడియోలు నిన్నంతా వీడియోలు చూసానేమో, ఏం ఏ పెడదామన్నా ఇంకా అవే ఆయనవే, ఇలా జరిగింది అలా జరిగిందని అలాంటివి చూస్తే మనసంతా ఒక రకంగా అయిపోతుంది ఏంటో. మరి ఎక్కువ సెన్సిటివ్గా నేను చిన్న దానికి కూడా నేను చాలా ఇదిగా ఆలోచించేస్తాను. నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది, ఏంటో తెలీదు. ఎక్కడో జరిగినా కూడా ఏదో మన ఇంట్లో జరిగిన మనకు జరిగిన ఆ భయం ఆ ఫీలింగ్లో ఉంటాను. మా అబ్బాయిని పట్టుకెళ్ళమంటే రెండు కప్పులు ఒక చేత్తో పట్టుకెళ్తున్నాడు చూడండి మరి.
అదే తోటకూర అయితే మగ్గిపోయింది. ఇందులోకి సరిపడినంత ఉప్పు కారం అయితే వేసేస్తాను. ఉప్పు కారం వేసేసి, అంటే పలచగా పులు పులుసులా పెడితే చింతపండు నానబెట్టి పులుసు వేయాలి. పలచగా పులుసులా పెట్టను, కొద్దిగా కర్రీలాగే చేస్తాను. ఎందుకంటే రాత్రి కొంచెం మజ్జిచారు ఉంది, అందుకని చెప్పేసి ఇందులో కొంచెం కావాల్సిన ఉప్పు కారం మసాలా వేసేసుకుని, మసాలా అంటే పులుసులోని వేస్తాను కదా, ఆవాలు మెంతులు పౌడరు, ఆ పౌడర్ వేస్తాను. కొంచెం కూర ఉడికాక వేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కారము సాల్ట్ ధనియాల పొడి అయితే వేసాను. కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. ఏంటో అసలు వీడియో తీయాలి అని లేదు, ఇంకా అసలు వారం రోజుల నుంచి వీడియోస్ ఏం పెట్టలేదు కదండి, పెడుతున్నాను అనమాట. కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను, ఒక పిక్క చింతపండు ఇందులోని. ఎందుకంటే పులుసులా కాకుండా దగ్గర కర్రీలా చేస్తున్నాను అన్నాను కదా, అందుకని చెప్పేసి అంతే. ఇంకా షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, ఎందుకంటే మనకి షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్లు వస్తారు. సబ్స్క్రైబర్ల కోసం షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ కంపల్సరీ పెట్టాలి. లాంగ్ వీడియోస్ మనకి కష్టమైన లాంగ్ వీడియోసే పెట్టాలి. లాంగ్ వీడియోస్ పెడితేనే మంచిది. కానీ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మన ఛానల్ రీచ్ అవుతుంది అన్నమాట అందరికీ. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ. లైక్ చేస్తే ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే చింతపండు కూడా వేసాను కదా, కొంచెం అలా ఉడుకుతుంది. ఇప్పుడు పులుసులో వేస్తాను కదా పౌడరు, ఆ పౌడర్ అయితే కొద్దిగా వేస్తాను. కొద్దిగా ఆ పౌడర్ వేస్తే బాగుంటుంది టేస్ట్. మెంతులు జీలకర్ర ఆవాలు పౌడర్ చేసి పెడతాను, చేపల పులుసులో వేస్తాను కదా ఆ పౌడర్ అన్నమాట. ఆ పౌడర్ కొద్దిగా వేస్తాను. వేసేసి కొంతసేపు ఉడికాక తాలింపు పెట్టేసుకుంటే మన తోటకూర పులుసు అయితే రెడీ అయిపోతుంది. పులుసు అంటే మా అమ్మ పలచగా పెట్టేది, పలచగా కాకుండా ఇలా కర్రీలాగే చేస్తున్నాను. మా వాళ్ళు అలా పలచగా పులుసులాగా తినరు. అసలు ఈ మధ్యన అసలు చేయలేదు, ఎందుకంటే కొంచెం నాకు హిమోగ్లోబిన్ తక్కువ ఉందని ఆకుకూరలు ఎక్కువ తీసుకోమన్నారని చెప్పాను మా హస్బెండ్కి. ఇంకా రోజు ఒకరోజు పాలకూర, ఒకరోజు గోంగూర, ఒకరోజు తోటకూర అలాగా తెచ్చేస్తున్నారన్నమాట. ఇంక రోజు ఫ్రైలు తినలేం కదా, అందుకని చెప్పేసి నిన్న పాలకూర ఫ్రై తిన్నాను, మొన్న కూడా పాలకూర ఫ్రై, ఒకరు తోటకూర ఫ్రై, గోంగూర తీసుకొచ్చారు నిన్న పచ్చడి చేయమని. నిన్న వీడియోలు చూస్తూ ఉండిపోయి ఇంక పచ్చడి చేయలేదు, అలాగే ఉండిపోయింది. పొద్దుట మళ్ళీ తోటకూర తెచ్చేసారు. ఇంక సరే అని చెప్పేసి ఇంక పులుసులా పెడదామని చెప్పేసి ఇలా పెడతాను అనమాట. కూర అయితే అయిపోయింది. బౌల్లోకి తీసేసి తాలింపు వేసేస్తాను. తాలింపు అంటే ఏమీ లేదు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగు వేసి తాలింపు పెట్టేస్తాను. తాలింపు పెడితే టేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా బాగానే ఉంటుంది, కానీ తాలింపు వేస్తే ఆ టేస్టే వేరు.
తాలింపు వేస్తే టేస్ట్ బాగుంటుంది అందుకని చెప్పేసి తాలింపు వేస్తున్నాను అనమాట. అయితే గోంగూర తీసుకొచ్చారు నిన్న పచ్చడి చేయమని, చేయలేదు. ఇంకా ఇప్పుడు పులుసు పెడుతున్నాను కదా, ఇది కొద్దిగా ఉంటుంది. నైట్ గోంగూర పచ్చడి చేస్తాను వీలుని బట్టి అది మాట. అది తోటకూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక ఇంకా తాలింపు వేసేసి ఒక బౌల్ ఆ బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేస్తాను. మా అబ్బాయి ఫోర్కి తింటాడు, ఈరోజు ఫ్రైడే కదా, వాడు ఫోర్కి తింటాడు. అందుకని చెప్పేసి దోశలు వేసేయమ్మా అన్నాడు. అసలు గోంగూర పచ్చడి చేసేసి దోశలు వేసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా తోటకూర తీసుకొచ్చారు కదా అని తోటకూర పులుసు పెడుతున్నాను. గోంగూర పచ్చడి సాయంత్రం చేయొచ్చులే అని. ఇంకా ఈ తోటకూర పులుసు దగ్గరికి కర్రీలాగే ఉంది కదా, తోటకూర పులుసు వేసేసి పెట్టేద్దాం దోశలు అని చెప్పేసి అనుకుంటున్నాను. దోశలు అయితే వేస్తాను వాడికి. చాలా టైం అయిపోయింది, వెళ్ళిపోతాను వద్దులే అన్నాడు. వద్దు వేసేస్తాను ఉండు, ఒక రెండు దోశలు వేసేస్తానని చెప్పేసి గబగబా వాడికి నాలుగు దోశలు వేసి ఇచ్చేసాను. ఈ లోపల మా అమ్మాయి అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. ఏం తింటావమ్మా అంటే పెరుగన్నం తింటానంది. దానికి కొంచెం పెరుగన్నం పెట్టాలి. రాత్రి అన్నం ఉన్నది పెరిగేసి పెడదామంటే కొంచెం జ్వరంగా ఉందంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వాడికి దోశలు ఇచ్చేసి ఇచ్చేసాక కొంచెం రైస్ పెడతాను. మా హస్బెండ్ టూ ఓ క్లాక్ వస్తారు, అప్పటికి వేడివేడిగా వండుతాను ఆయనకి. ఇంకా దాని గురించి ఒక గ్లాసు రైస్ పెడతాను. ఇప్పుడు పెడితే కొంచెం పెరుగన్నం తినేసి మిగతాది మధ్యాహ్నం లంచ్కి పట్టుకెళ్తుంది కదా అది మాట. వాడికైతే ఒక నాలుగు దోశలు వేసి ఇచ్చేస్తున్నాను, వాడు పట్టుకెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోతే అప్పుడు రైస్ పెడతాను. ఏ ఇంట్రెస్ట్ లేదు అసలు, ఎలా వీడియో తీయాలి. ఈరోజు ఫ్రైడే కదా, నేను ఫ్రైడే ఫ్రైడే స్నానం చేసి ప్రేయర్ చేసుకుంటాం కదా. ఫ్రైడే ఫ్రైడే ఇంకా డైలీ అలా ఉండకుండా ఫ్రైడే ఫ్రైడే శారీ కట్టుకుంటాను. సరే ఈరోజు ఫ్రైడే కదా, శారీ కట్టుకుని వీడియో మా హస్బెండ్తో చిన్న కాన్వర్జేషన్ పెడదాము అని అలా అనుకున్నాను అనమాట. ఏదో మాట్లాడుకున్నట్టు. ఆయన నేను శారీ కట్టుకున్నప్పుడు ఏమంటారు, ఎలా మాట్లాడతారు, ఏం ఏం కామెంట్ చేస్తారు, కాంప్లిమెంట్స్ ఇస్తారు, అవి డైరెక్ట్ కాన్వర్జేషన్ పెట్టేద్దాం, లంచ్కి వస్తారు కదా అప్పుడు అని అనుకున్నాను. కానీ ఈరోజు ఇంకా నిన్న చూసిన వీ నిన్న వీడియోస్ చూసిన కానించి అసలు ఏమి మనసంతా అదొక రకంగా అయిపోయింది. కా చాలామంది చాలా రకాలుగా వాళ్ళ ఫీలింగ్స్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా మంచి పాస్ట్ ఆయన చాలా మంచి మంచి పనులు చేస్తారంట, అనాథ పిల్లలకి చూడడం ఇంకా చాలా చేస్తారు, మంచి చేస్తారని చాలా నవ్వుతూ ఉంటారు. నవ్వు ఫేసు మంచి, ఆయన మంచి చెప్పడమే కాకుండా అది క్రియల్లో కూడా చూపిస్తారని చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏ మంచికి రోజులు లేవు అంటారు కదా, అలాగా మంచి వాళ్ళు కూడా ఎక్కువ రోజులు ఉండరు, చెడ్డ వాళ్ళు ఉన్నట్టు అలా అనిపించింది. చాలా బాధ అనిపించింది. వాడికి అయితే దోశలు వేసి పంపించేసాను. మా అమ్మాయికి అయితే రైస్ పెట్టాను వేడివేడిగా, దానికి కొంచెం పెరుగన్నం పెట్టేశాను, తింటుంది. దానికి బాక్స్ కూడా పెట్టేస్తే ఓ పని అయిపోద్ది. Okay friends, bye.